హాయ్ అండి, ఈరోజు మనం కోడిగుడ్లు పచ్చడి అయితే పెట్టుకుందాం. నెల రోజులు నిల్వ ఉంటుంది. కోడిగుడ్లతో ఉడకబెట్టుకుందాం. హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజు మనం కోడిగుడ్లు పచ్చడి అయితే పెట్టుకుందాం. గుడ్లు అయితే ఉడకబెట్టుకుందామండి. కావాల్సిన గుడ్లు అయితే తీసుకోండి. 8 గుడ్లు అయితే తీసుకున్నాం. కోడిగుడ్లు ములిగేలాగా వాటర్ అయితే యాడ్ చేయండి. ఇలా కోడిగుడ్లు ములిగేలాగా అయితే వాటర్ యాడ్ చేయండి. కోడిగుడ్లు ఒక్కటి కూడా పగలకూడదు అని అనుకుంటే, వేస్ట్ పోకుండా ఉండాలి అని అనుకుంటే కొద్దిగా ఆయిల్ ఒక స్పూన్ కల్లుప్పు. కోడిగుడ్ల పచ్చడి నిల్వ ఉండాలంటే ఒక స్పూన్ పసుపు. బాగా ఉడికించుకోండి. చూడండి, ప్రతి గుడ్డు కూడా ఇలా బద్దలయ్యాలి. ఇవన్నీ వలుచుకుందాం. చూడండి, మనం ఆయిల్ ఉప్పు అన్నీ వేసిన వల్ల ఒక గుడ్డు కూడా వేస్ట్ పోలేదు. ప్రతి గుడ్డు వలిసిన తర్వాత నీట్గా కడిగేసుకోండి. ఇలా గుడ్లన్నీ వలిచేసుకుని నీట్గా కడిగేసుకోండి. నీట్గా పక్కకు తీసేసుకోండి వాటర్లోంచి. ఇవి పారవేయకుండా మొక్కలకైతే వేసుకోండి. మిక్సీ జార్ అయితే తీసుకుని ఒక వెల్లుల్లి అయితే ఇలా వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, 4 లవ మొగ్గలు, 2 ఎండి కొబ్బరైనా తీసుకోండి, పచ్చి కొబ్బరైనా తీసుకోండి. పొట్టు తీసిన అల్లం ముక్క. ఇవన్నీ మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పడదాం. ఇలా మిక్సీ అయితే పట్టుకోండి మెత్తగా. కోడిగుడ్డు ఒక్కొక్కటిగా తీసుకుని ఇలా ఒకవైపుని ఘాట్లు అయితే పెట్టుకోండి. 3 ఘాట్లు పెట్టుకోండి కరెక్ట్గా ప్రతి గుడ్డు. వేడిశనగ ఆయిల్ అయితే పోసుకోండి ఒక బాండ్లీ పెట్టేసుకుని. హాఫ్ స్పూన్ పసుపు, ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుందాం. ఇలా కోడిగుడ్లన్నీ తీసేసుకోండి పక్కకి. కొద్దిగా ఆయిల్ చుట్టుకుని మనం తయారు చేసుకున్న మసాలా అంతా వేసుకోండి. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకుందాం.
కలర్ అయితే చేంజ్ అయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. 2 పెద్ద నిమ్మకాయలు అయితే తీసుకోండి. కట్ చేద్దాం. ఇలా నిమ్మరసం అయితే తీసేసుకుందాం. నీట్గా గింజలు లేకుండా తీసుకోండి. ఒక బౌల్ అయితే తీసుకోండి. ఒక బౌలు కారం, హాఫ్ బౌలు సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, మనం వేయించుకున్న మసాలా, పట్టు తీసిన వెల్లుల్లి, మనం తీసి పెట్టుకున్న నిమ్మరసం ప్రతి గుడ్డికి అప్లై చేయండి. తగినంత ఏడుశనగ ఆయిల్ మొత్తం కలుపుకోండి. ఇలా అయితే మొత్తం ఆయిల్ అయితే ఫుల్గా ఉండాలి. మొత్తం కలిపిన తర్వాత ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ లవంగ మొగ్గ పొడి, ఒక స్పూన్ యాలక్కి పొడి, ఒక స్పూన్ ఎగ్ మసాలా పొడి. ఇవన్నీ బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత ఈ నిమ్మ జ్యూసు, కోడిగుడ్లు అన్నీ వేసేయండి. ఇదంతా అప్లై చేసుకుందాం. వా, చూడండి, ఎగ్ పచ్చడి నెల రోజులైనా నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. టేస్ట్ చూసిన తర్వాతే నాకు కామెంట్ పెట్టండి. వా, జ్యూసీ జ్యూసీగా, కారం కారంగా, పుల్ల పుల్లగా, వెరీ టేస్టీ అండి మసాలాతో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ. ఇలా పచ్చడి అయితే పెట్టుకోండి, నెల రోజులు నిల్వ ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు.
హాయ్ అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చూసేద్దాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. టేస్ట్ అయితే చూసేద్దాం. కోడిగుడ్ల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చూసేద్దాం. వేడి వేడి రైస్ అయితే తీసేసుకుందాం. కోడిగుడ్ల పచ్చడి అయితే వేసేసుకుందాం. వావ్, చూడండి ఎమ్మి ఎమ్మిగా జ్యూసీ జ్యూసీగా. వావ్, టేస్ట్ అయితే చూసేద్దాం. మీరు నెయ్యి కాలితే వేసుకోవచ్చండి, లేకపోతే కిప్ చేయొచ్చు. టేస్ట్ అయితే ఇలాగే బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వావ్, మసాలాతో నిమ్మకాయ జ్యూస్తో చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ అండి, చికెన్ టేస్ట్ అయితే వచ్చింది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది మసాలాతో. చూడండి, ఎగ్ అయితే మనం ఘాట్లు పెట్టాం కదా, ఎలా అయితే జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో. వావ్, మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా, మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. సూపర్ అండి, అద్భుతం, అమోఘం. ఒకే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ పెట్టండి. Bye bye. చాలా టేస్టీగా ఉంది చిన్న. టేస్ట్ అయితే చాలా బాగుంది చిన్న. నీకు ఎలా ఉంది?
నాకా ఉండు చెప్తాను.
ఓకే,
బాగుంది.
బాగుందమ్మా. Bye bye friends, bye అండి. ఇలా గాజు బాటిల్ అయితే తీసుకోండి. మనం తయారు చేసుకున్న పచ్చడి అంతా కూడా ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. వావ్, నోరూరించి చూడండి, నిలవ పచ్చడి అయితే తయారైపోయింది. ఇలా బాటిల్లో అయితే ఫిలప్ చేసుకోండి, చాలా tasty. Bye bye friends, bye అండి.